Hello అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Priyaraju heartful life. ముందుగా అయితే వీడియో చూస్తున్న వాళ్ళకి వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉదయం అయితే అమ్మ రొట్టెలు చేస్తుంది. ఎక్కువగా ఉదయం టైంలోనే చేస్తుంది. మా పెద్దోడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత. మనీ ప్లాంట్ అయితే చాలా ఇష్టంగా పెంచుకున్నాను. గుమ్మం దగ్గర సున్నం అయితే వేసాను కదా, ఇంక అప్పుడు తీసేసాను కదా, మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఎలా ఉన్నదో అలా పెట్టేస్తున్నాను. ఇది తీగలాగా ఉంది కాబట్టి ఒక్కదాన్ని సెట్ చేసుకోలేను, అందుకే మా ఆయన హెల్ప్ అయితే తీసుకుంటున్నా. సున్నం వేసిన తర్వాత నిజంగా ఇల్లు చాలా నీట్గా అనిపిస్తుంది. కాకపోతే మా వాళ్ళు అయితే అప్పుడే పిల్లలు మాత్రం ఇంట్లో గోడకి ఆని ఆని గోడకైతే పోగొట్టిర్రు. అప్పుడే పోగొట్టిన వరకు మళ్ళీ కాస్త సున్నం అయితే రుద్దాల్సి వస్తుంది. మనీ ప్లాంట్ అయితే బాగా పెరుగుతుంది. కాకపోతే ఒక తమలపాకు చెట్టు కూడా తీసుకున్నాను, అది మాత్రం అంత గ్రోత్ అనిపించట్లేదు. అంతేకాకుండా డెలివరీ టైంలో హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి వచ్చింది కదా, ఇంకా చెట్లకు నీళ్లు సరిగ్గా పోయాక కూడా కొంచెం ఇదైనాయి. తమలపాకు అయితే కొద్దిగా వాడిపోయినట్టు అయింది. మళ్ళీ గ్రోతింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఏమో. నాకైతే చెట్లు పెంచుకోవాలంటే చాలా ఇష్టం. కాకపోతే షీది షీది అయింది అనుకోండి, ఏమైనా పురుగు బూషి వస్తుందని కొంచెం భయం అంతే. షోకేస్ చెట్లు పెంచుకోవాలన్న ఇష్టమే, అంతకంటే ఎక్కువగా కూరగాయలవి నాటాలంటే బాగా ఇష్టము. ఈ మధ్య మీషోలో చూశాను, 150 రూపీస్కి 100 రకాలు వస్తాయంట, కొన్ని ఫ్లవర్స్వి అలాగే కొన్ని కూరగాయలవి. అవైతే తీసుకొని ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే సున్నం వేసిన రోజు నైట్ అనమాట. అస్సలు ఓపిక లేకుండే, గిన్నెలు కూడా సర్దాలనిపించలేదు. కానీ బయటే ఉన్నాయనుకోండి కుక్కలు దొబ్బటము, మళ్ళీ మొత్తం దుమ్ము పడటము అలా అయిపోతాయి కదా అని ఇంకా నైటే తీసి పెడుతున్నాను. సామాన్లు కొన్నే ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇంకా ఎక్కువ కనుక ఉండి ఉంటే ఇంకా నా పని అయ్యేది. ఇప్పుడు ఇంకా అమ్మ నాకు తోడుంది, కానీ ఒక్కొక్కసారి ఈ పనులన్నీ కూడా ఒక్కదాన్నే చేసుకోవాలి. ఇంకా పాప పడుకుంది కాబట్టి గిన్నెలు బోర్లిస్తున్నాను, లేకపోతే కనుక ఇంట్లో తెచ్చిపెట్టి ఉంచేద్దాం, పాప లేచిన తర్వాతనే బోర్లిద్దాం అనుకున్నాను. ఎందుకంటే గింత సౌండ్ వచ్చినా మళ్ళీ లేస్తుంది. ఇంకా ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడా సర్దాలి. గిన్నెల స్టాండ్ అయితే తీయటానికి రాలేదు, అందుకోసం ఇంకా అక్కనే సర్ఫ్ నీళ్ళతో అయితే తుడిచేసింది. వాళ్ళ చిన్నన్నేమో పడుకున్నాడు, కానీ పాప మాత్రం ఆడుకుంటుంది చూడండి పక్కన. దుప్పటి కప్పుకోమ్మా, చలి పెడుతుంది. పిల్లలేంటో ఎన్నిసార్లు దుప్పటి కప్పినా సరే తంతనే ఉంటారు. ఇంకోటి, పాప ఆడుకుంటున్నప్పుడు వెళ్ళినాం అనుకోండి ఇంకా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అందుకే మేము డిస్టర్బ్ చేయం సామాన్యంగా. మనుషులు కనిపిస్తే ఇంకా ఎత్తుకుంటారు అన్నట్టు పిల్లలు ఏడుస్తుంటారు. కనిపించకపోయినా ఎవ్వరు లేరా ఇక్కడ అన్నట్టుగా అట్లా కూడా ఏడుస్తారు. కనిపించాలి కానీ పలకరించకూడదు. ఇంట్లో అయితే టీ స్పూన్స్ చాలా ఉండే, కానీ మా చిన్నోడైతే సగం పోగొట్టిండు. చాయ్ తాగినా అన్నం తిన్నా ప్రతి దానికి స్పూన్ అడుగుతుండే, ఇంకా బయటికి వెళ్ళి దాన్ని పోగొట్టొస్తుండే. ఇప్పుడైతే ఆ అలవాట్లేదు, చేతితోనే అలవాటు చేసిన. స్పూన్తో తినేదానికంటే కూడా చేతితో తింటేనే కడుపు నిండుతుంది అంటారు. ఇంట్లో చాలా తక్కువ ప్లేస్ ఉంది కదా, ఇప్పుడు సర్దుకోకుండా అలాగే వదిలేసినా కూడా ప్లేస్ అంతా ఇంకా గిన్నెలకే ఉంటది.
మాకు ఇరుగ్గా అయిపోతుంది. ఏమైనా ఐటమ్స్ తీసినామంటే కనుక ఎక్కడక్కడ పెడితేనే నీట్గా ఉంటుంది, లేదంటే సందడి. సరుకులు అయితే అన్నీ నిండుకున్నవి. ప్రస్తుతానికి చాలా బాక్సులు కూడా ఖాళీగానే ఉన్నాయి. పండుగ వరకు తెప్పించుకుంటే తెప్పించుకోవాలి. నాకు కూడా చిన్న పని ఉంది, వెళ్దాం అనుకుంటున్నాను. మరి తీసుకెళ్తారో లేదో చూడాలి. ఇల్లు దులుపుకోవటం, కడుక్కోవటం ఇవన్నీ చేసే వరకే మాకు సాయంత్రం అయ్యింది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసినాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకా గిన్నెలు సర్దేస్తున్నాను. ఇంకా చాలా ఉంది, ప్రస్తుతానికి ఎక్కడివక్కడ పెట్టేస్తున్నాను అంతే. పెయింట్ వేసుకొని ముగ్గులు వేసాను కదా, అక్కడ కూడా మొత్తం ఒకటి తడి క్లాత్తోనైతే తుడుచుకోవాలి. ఇప్పుడైతే అస్సలు ఓపిక లేదు. పని అయిపోయిన తర్వాత ఒక 2 రోజులు బాగా రెస్ట్ తీసుకోవాలి, లేకపోతే నిజంగానే నా పని అయిపోతుంది. ఇంటి ముందు రూమ్ అనేది ప్లానింగ్ నేను కూడా అనుకుంటున్నాను, కానీ ఇప్పట్లో అయ్యేది కాదులేండి. చూద్దాం 2026లో అవుతుందో లేదో మరి. ఈ ఇంటికి ఎంత చేసినా వేస్టే అన్నట్టుగా అయితే మా ఆయన చేయించారనమాట. ఇల్లు స్ట్రాంగ్గా ఉంది, కాకపోతే వర్షాకాలం మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటది. కానీ ఇలా విలేజ్ టైప్లోనే ఇండ్లుంటే చాలా బాగుంటుంది, పెద్ద పెద్ద బంగ్లాల కన్నా కూడా. నేను ఇన్స్టాగ్రామ్లో ఒక ఇల్లుని చూశాను, వాళ్ళు పెద్దగా కట్టించుకున్నారు, కాకపోతే అది విలేజ్ టైప్లో అసలు ఎంత బాగుందో. మధ్యలో పెంకుటిల్లు లాగుంది, చుట్టూ కూడా గార్డెన్ లెక్కుంది, అసలు చూడటానికి చాలా బాగుంది. ఇంకా నైట్ ఓపిక తెచ్చుకొని గిన్నెలు అయితే ఈ విధంగా సర్దేసుకున్నాను. పరదలు కూడా అమ్మ ఉతికేసింది, ఇంకా ఆ పరదల వరకు అయితే అమ్మ కట్టేసింది. ఇంకా ఇక్కడైతే నేను కంట్రోల్ బియ్యం తీస్తున్నాను అప్పాలు చేసుకోవటానికి. అప్పాలే కాదు, అప్పాలు మురుకులు ఎప్పుడు మేము చేసుకున్నా సరే ఒక 2 షేర్లు అంతే, అంతకంటే ఎక్కువ పట్టించలేదనుకుంటా. అయితే అవి తొందరగా అయిపోతాయి, ఇంకా పిల్లలకి ఎక్కువ డేస్ ఉండవు కూడా. ఈసారి మాత్రం ఒక 5 షేర్లు అయితే పట్టిస్తున్నాం. ఒకే రోజు కాకపోయినా కొంచెం కొంచెంగా చేసుకుందాం అన్నట్టు. కంట్రోల్ బియ్యం అయితే తీసుకొని ఇంకా మెరకలు ఉంటే ఏరేసి చెరుగుతున్నాను. పిండి పట్టించడానికి ఇప్పుడు కనుక పెట్టిస్తే ఒక మూడిట్లోపు తెచ్చుకోవచ్చు. ఇక ఒక 5 షేర్ల బియ్యం అయితే తీసుకొని బకెట్లో అయితే పోస్తున్నాను. ఈ బకెట్లో అయితే మాకు మామిడికాయ పచ్చడి ఉండేది, ఇంకా అది అయిపోయిన తర్వాత కొన్ని రోజులు నీళ్ళు పట్టుకొని వాడుకున్నాను. ఇంకా అందులోనే పిండి అయితే పట్టిస్తున్నా. మురుకులు అప్పాలు ఎప్పుడు చేసుకునేవే, వాటితో పాటు నాకు సకినాలు ట్రై చేయాలని ఉంది. ఈ సకినాలు అయితే నిజామాబాద్లో ఉన్నప్పుడు నేను చాలా చూసేదాన్ని, ఇంకా ఇక్కడైతే ఎవ్వరు చేసుకోరు అసలు. అవి చేత్తో అయితే పోస్తారు కదా, నాకు కూడా అంతగా రాదనమాట, ఎప్పుడు ట్రై చేయలేదు. ఎప్పుడైనా వీలు చూసుకొని ట్రై చేద్దాం. 5 షేర్ల బియ్యానికి 4 పావు కిలోల మినప్పప్పు అయితే వేశాను. 2 పావు కిలోలంతా పుట్నాలు అయితే వేసిన. శనగపప్పు కూడా వేసుకుంటారు, కాకపోతే ప్రస్తుతం నన్ను శనగపప్పు ఎక్కువగా తినొద్దు అంటారు కదా, అందుకోసమని వేయట్లేదు. ఇక వీటిని బాగా కలిపి పక్కన పెట్టేస్తే మా ఆయన అయితే తీసుకువెళ్ళి గిన్నె దగ్గర పట్టించుకొస్తాడు. మా అమ్మ రొట్టెలు చేస్తుంటే నేనే అడిగిన, లాస్ట్ రొట్టె నేను కొడతా అమ్మా అని. మనకు కుండబుద్ధి కాదు కదా, ఏదో ఒకటి చెడగొట్టాలి కదా.
ఏమైంది గుండో ఇక్కడ?
గుండె ఇక్కడ అప్పయ్యదా, నీకు అప్పిస్తుందా? ఇంకా నీకు అప్పిస్తుందా? నేను అప్ప చేస్తున్నా, కూర్చో, ఇక్కడ కూర్చో. ఆగా, కొడుతున్నా, నాకు రాదు, నీకు వస్తుందా? జర అబ్బా. కింద కూర్చోవా? కొట్టటం వరకు బాగానే కొట్టినా, కాకపోతే మధ్యలోనేమో సన్నగా అయింది, చుట్టూ ఏమో బాగానే ఉంది. అందుకే చేతితో వేయటానికి రాలేదు, మధ్యలో బొక్క పడ్డది. అందుకే ఇంకా ఒక మూత తీసుకొని అయితే వేసినాను. మా అమ్మ అయితే చేతితో వేస్తుంది, కానీ నాకైతే చేతితో వేయటానికి రాదు. ఎప్పుడైనా సరే నేను మూతతోనే వేస్తాను. బాగానే వచ్చింది, కాకపోతే మధ్యలో చినిగిపోయింది. పిండి ఎక్కువ ఉండే, కొంచెం పెద్దగా వచ్చింది. నేనైతే చిన్నగా కొట్టుకుంటా రొట్టెలు. ఒకప్పుడు బాగా చేసేదాన్ని, కానీ ప్రాక్టీస్ తప్పినట్టుగా అయిందబ్బా. మళ్ళీ ప్రయత్నం స్టార్ట్ చేయాలి. ఇక ఈరోజు మన మార్నింగ్ తిండి అయితే ఆలుగడ్డ కర్రీ, రొట్టె అన్నమాట. ఇంకా కడుపు నిండా తినేసి మళ్ళీ పని స్టార్ట్ చేసుకున్నాం. మీ మైండ్ సెట్ నా మైండ్ సెట్ ఒకేలాగుంది తెలుసా. ఇంట్లో ఇంకా ఏం చేస్తే బాగుంటది, ఎలా చేస్తే బాగుంటది అని అడిగాను కదా. నేను ఏమేం అనుకున్నానో, ఏమేం చేశానో మీరు అదే చెప్పారు. నేను ఈ వీడియో తీసుకున్న తర్వాతనే ఆ వీడియో అయితే పోస్ట్ చేసిన. అయితే నా మైండ్లో ఏమనుకున్నానో మీరు కూడా కరెక్ట్గా అదే చెప్పారు. ఈ చెక్క మీద మొక్కలు అయితే పెట్టుకుంటాను కదా, దీనికి కూడా గ్రీన్ కలర్ ఏమన్నాడు మా ఆయన, కానీ గ్రీన్ కలర్ అయితే ఎక్కువగా లేకుండే. ఈ కలర్ కూడా ఎప్పుడో కోళ్ళపరం కట్టినప్పుడు తీసుకున్నది, ఇంకా పాడైపోతుందని దీన్నే వేస్తున్నాను. మొత్తం గడ్డలు కట్టినట్టుగా అయింది. అంతేకాదు లోపలికి వర్షం పడి లోపలికి వాటర్ పోయినట్టుగా అయిందనమాట. ఇంకా కొన్ని డేస్ అయితే కనుక నాకు తెలిసి అసలే పనికిరాదు ఈ కలరు, వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఇంకా ఉన్న కలర్ వేస్తున్నాను. కలరు చిక్కగా ఉన్నట్టుగా ఉంది, అంటే గడ్డలు కట్టినట్టుగా ఉంది కదా, చిక్కగా ఉన్నట్టుగా ఉంది. తొందరగా అంటుతలేదు కూడా, పట్టి రాకాల్సి వస్తుంది. ఇంకా అట్లనే కష్టపడి సగం వరకు అయితే కంప్లీట్ చేసిన. చాలా టైం పట్టింది దీన్ని వేయటానికి. ఇందులో కొద్దిగా టర్పెంట్ ఆయిల్ కలిపితే బాగుండేది, కానీ ప్రస్తుతం అది కూడా లేదు ఇంట్లో. ఇంకా డైరెక్ట్గా వేసేసాను. ఇల్లు కనుక సర్దామనుకోండి, ఇంట్లో చాలా వస్తువులు మిస్ అయిపోతాయి. అంటే ఎక్కడ పెట్టినామో అసలు మర్చిపోతాం. సగానికి సగం ఐటమ్స్ మనకు కావాలి అనుకున్నప్పుడు వెతికితే దొరకవు, మనకు అవసరం లేనప్పుడు అవి కనిపిస్తాయి. కిటికీ దగ్గర చాలా దుమ్ముందనమాట. అది మొత్తం దులుపుతుంటే చెక్క మీద పడుతుంది. చెక్క ఆరలేదు కదా, ఇంకా మొత్తం కలర్కి అలాగే దుమ్ము అతుక్కుపోతుంది. అందుకని చెక్క తీసి పక్కన పెట్టేశాను. ఒక మేకు ఉంటే ఇంకా దాంతో అయితే మొత్తం గీకినట్టుగా అంటున్నాను, మొత్తం పొట్టు పొట్టుగా రాలుతుంది. మా పెద్దోడి తొట్లప్పుడు సున్నం వేశానని చెప్పాను కదా, అప్పుడే దర్వాజలకి అలాగే ఈ కిటికీ కూడా కలర్ వేశాను. ఇంకా తర్వాత మళ్ళీ వేయలేదు. చాలా దుమ్ము పట్టినట్టుగా అయింది. ఇక్కడ వర్షం పడ్డప్పుడు వాటర్ గారుతాయి, అందుకే ఇంకా మొత్తం సిలుం పట్టినట్టుగా అయింది. ప్రస్తుతం ఇక్కడ ఎంత నీట్గా ఉంది కదా, వర్షం కనుక పడ్డదనుకోండి మొత్తం ఇంకా రెడ్గా అయిపోతుంది. ఎందుకంటే నీళ్ళతో పాటు పైన ఉన్న మట్టి కూడా కారుతుంది. గ్రీన్ కలర్ అయితే ఇంట్లో ఉండే, ఇంకా ఉన్న కలర్నే వేస్తున్నాను. ఇంతకుముందు దేనికో వాడినట్టున్నా, అందుకే చాలా తక్కువగా ఉంది. ఇంకా ప్రస్తుతానికి ఉన్న వరకు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ పెద్ద డబ్బులు అయితే దొరకవు, ఇంకా చిన్న డబ్బులు ఎన్నని తీసుకుంటాము, అందుకే ప్రస్తుతం తెప్పించట్లేదు. ఇంకా ఇప్పుడైతే సరిపోయిన వరకు వేస్తాను. బయటకు వెళ్ళినప్పుడు కొంచెం పెద్దది గ్రీన్ కలర్ అయితే తెప్పించుకొని ఇంకా గుమ్మాలకి కిటికీలకి ఒకటేసారి వేస్తాను. చాలా మంది కామెంట్ పెట్టిర్రు కిటికీలకి అలాగే గుమ్మానికి కూడా కలర్ వేయండి బాగుంటుంది అని. గ్రీన్ కలర్ కాకుండా మళ్ళీ వేరే కలర్ కనుక వేయాలనుకుంటే మళ్ళీ ఫస్ట్ వైట్ కలర్ వేసి ఆ తర్వాత మనం వేయాలనుకున్న కలర్ వేయాలి. ఇంకా అంత రిస్క్ ఎందుకులే అబ్బా అని ఉన్న గ్రీన్ కలర్నే మళ్ళీ వేస్తున్నాను. గ్రీన్ కలర్ అయినా చాలా బాగా కనిపిస్తుంది గ్రీనరీగా. కిటికీకి మొత్తానికి కూడా రంగు సరిపోలేదు, ఇంకా చుట్టూ వరకు మాత్రం సరిపోయింది. కిటికీలకైతే వెయ్యాలి, ఇంకా తెప్పించుకున్న తర్వాత అయితే వేస్తాను. మొత్తం కూడా ఊడ్చేసుకొని ఇంకా మొక్కలు అయితే సర్దేసుకుంటున్నాను. మొక్కలు అయితే ఇటువైపున పెట్టాను కానీ నాకైతే పాఠమంతా వాటి మీదనే ఉంది. ఆల్రెడీ కలబంద అయితే మొత్తం విరగ్గొట్టేసారు పిల్లలు, చాలా కొమ్మలు ఉండే చాలా వరకు విరగ్గొట్టిర్రు. ఎప్పుడెప్పుడు సర్దేద్దామా అనిపించింది వాళ్ళు ఇరగొడుతున్నందుకు. ఈ మొక్కలన్నింటినీ తీసి మళ్ళొకసారి నాటితే బాగుండేదేమో. అంటే మట్టి మొత్తం బిగ్గరైనట్టుగా అయింది కదా, కొంచెం ఆ కల్వార్తో గెలగరిచ్చినట్టుగా అంటే బాగుంటుందేమో, చెట్లు మంచిగా పెరుగుతాయి. అన్నీ కూడా అదే విధంగా అయినాయి. కొంచెం వీలు చూసుకొని ఈ పని కూడా చేసేయాలి. నాకు సిమెంట్ పాట్స్ తీసుకోవాలని ఉంది. ఎంత ఉండొచ్చు రేట్లు? నాకు తెలిసి ఒక్క సిమెంట్ పాట్కి 100 రూపీస్ అయితే ఉంటదేమో అనుకుంటున్నా. సిమెంట్ కనుక ఉంటే ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను ట్రై చేశాను, కాకపోతే ఆ సిమెంట్ మేము కోళ్ళపారం కట్టినప్పటిది కాబట్టి సారమంతా పోయిందో ఎందుకో మరి అదైతే నాకు సరిగ్గా వర్క్ అవ్వలేదు, పాట్స్ అయితే రాలేదన్నమాట. సిమెంట్ అనేది గట్టి పడలేదు, ఇట్లా పిసికేస్తే మొత్తం పొడిరాగా రాలిపోతుంది. రెడ్ పెయింట్ వేసి ముగ్గులు వేయండి బాగుంటుంది అన్నారు కదా, నేను కూడా అనుకున్నాను కానీ చాలా టైం పడుతుంది, చాలా ఓపిక ఉండాలి దానికి. చూద్దాము, ఇప్పుడే అవ్వదు కానీ అమ్మ ఊరెళ్ళేలోపు ట్రై చేద్దాం. చాలా వరకు సంక్రాంతికి మనం కొత్త బట్టలు తెచ్చుకుంటాం కదా, కొన్ని దగ్గరలో సంక్రాంతికి కొత్త బట్టలు తొడగొద్దు అంటారు మరి. అంతేకాదు సంక్రాంతికి ముందు ఉండే రోజులు కూడా మంచివి కావంటారు. అంటే నేను తులసమ్మనైతే మార్చుకుందాం అనుకున్నాను కదా అన్నారనమాట, పండుగ తర్వాత మార్చుకో అని. కానీ తులసమ్మని పెట్టుకోక ముందే నాతో అన్నారు, తులసి మొక్క పెట్టుకున్న తర్వాత ఒక 3 మంత్స్ మంచిగా అనిపించింది అనుకోండి ఇంట్లో పెట్టుకోవచ్చు, మీకు మంచిగా అనిపించకపోతే కనుక ఇంట్లో పెట్టుకోవద్దు అని. కానీ తులసమ్మ వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు నాకు చాలా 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 మంచి జరిగింది అనుకుంటున్నా. మంచిగా పూజ చేసుకోవాలని ఉంది. ఇక మొత్తానికి మొక్కలైతే ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను, నీట్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ సైడ్ పెయింట్ వేసి ముగ్గు వేసినా కూడా మొక్కలు ఉంటాయి కాబట్టి కనిపించదేమో.
ఉంగే చింతల్లి ఛీ! ఏంది ఏంది ఏంది? అబ్బో అబ్బో అబ్బో.
చెప్పు, అందరికీ హాయ్ చెప్పు. అబ్బో.
పాప అందరికీ హాయ్ చెప్పేసిందండోయ్. ఇంకా తర్వాత పని ఏంటంటే అప్పలు చేయాలి కదా, అప్పల కోసము అప్పలు వేయటానికి కావాల్సిన డబ్బానైతే కడిగేసింది. అలాగే బాండి ఇవన్నీ కూడా పైన ఉండే అన్నమాట, మొత్తం దుమ్ము పడ్డాయి. ఇంకా అవన్నీ కిందికి మా ఆయనతో అయితే తీపిచ్చిన అన్నీ కూడా ఇంకా కడిగి పెడుతుంది. పిండి తెచ్చేలోపు ఇవన్నీ కడిగి పెట్టుకుంటే ఇంకా తొందరగా పని స్టార్ట్ చేసుకోవచ్చని. మా చిన్నోడు అంగన్వాడికి అంతకుముందు బాగా పోయేటోడు, కానీ ప్రస్తుతం ఎందుకో ఏడుస్తుండంట ఊరికే. ఈ చెప్పులు నా మ్యారేజ్కి ముందువి, అంటే నా కాలేజ్ డేస్లోవి. ఒక కవర్లో వేసి వెంటిలేటర్ పైన అయితే పెట్టేశాను. ఇంకా అవి అలాగే ఉండిపోయినాయి, దాని మీద అసలు నాకు ధ్యాస కూడా లేదు. బాండి దానిపైనే ఉంటదన్నమాట. ఇంకా అవి తీసినప్పుడు చెప్పులు తీసిండు. కనీసం ఇప్పుడు ఆ చెప్పులో నా కాళ్ళు కూడా పట్టవు. అప్పుడైతే హీల్స్ కూడా వేసుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు అంత సీన్ లేదు, ఏదో ఒక చెప్పులు వేసుకొని పోతుంటాం. అప్పుడు బెల్ట్ చెప్పులు అంటే బాగా ఇష్టం ఉంటుంది, కానీ ఇప్పుడు పిల్లలతో బెల్ట్ చెప్పులు అస్సలు కుదరదు. వాళ్ళని ఎత్తుకొని మాటి మాటికి ఆ బెల్టులు తీసుకుంటూ ఉండాలంటే అయ్యే పని కాదు. ఇక మావోడైతే నేను చేసే ప్రతి పనిలా దూరిపోతాడు. ఇక్కడైతే నీళ్ళల్లా వామ అయితే వేసి గరం పెడుతున్నాము, బాగా మసలాలన్నమాట ఇవి అప్పాల కోసం. ఇంకా ఒక సైడ్ నీళ్ళు పెట్టేసిన తర్వాత అమ్మ అయితే వాకిలు ఊడ్చేస్తుంది, బాగా గాలి పెడుతుంది. ఇంకా సాంపిడి దుమ్మంతా అప్పాల్లోకి వచ్చేస్తుంది అన్నట్టు ముందుగానే ఊడ్చేస్తుంది. బయట కూర్చొనే వేస్తాము, ఎందుకంటే ఇంట్లో చేసి బయటకు వచ్చినాం అనుకో మా చిన్నోడు ఇంట్లో ఏ ఘనకార్యం చేసేది తెలియదు.
చెప్పు, నీ పేరు ఏం పేరు? మీ మమ్మీ పేరు ఏం పేరు? మంచిగా చెప్పు. మీ డాడీ పేరు? గట్టిగా చెప్పు. మీ అన్న పేరు? మీ అన్న పేరు?
అదేంటో గాని నా పేరుని కొంతమంది పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ప్రియా అని పిలవరు, పియా అని పిలుస్తారు. పాకి రావొత్తివ్వటం మర్చిపోతారు. ఇక్కడైతే మొత్తం పిండి తడపట్లేదు, మొత్తం ఒకే రోజు అంటే మా వల్ల అయితే అస్సలు కాదు. ఇంకా కొద్ది కొద్దిగా అయితే చేసుకుంటాము. కొద్ది కొద్దిగా అంటే ఒక 2 డేస్ మాత్రమే. ప్రస్తుతానికి ఇప్పుడు అప్పాలు చేస్తున్నాము. అంతేకాకుండా బేషన్ కూడా పెద్దగా లేదు. బేషన్ పెద్దగా ఉంటే కొంచెం ఎక్కువ పిండి తడపనికే వస్తుండే. ఇక మళ్ళా మళ్ళా తడపాలంటే కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఒకేసారి తడిపి పెట్టుకుంటే ఇంకా కూర్చోవచ్చు. బేషన్లో పట్టినంత వరకు అయితే ఇంకా పిండి తీసుకున్నది. దానికి తగినంత కారం, ఉప్పు, అలాగే ఆ నువ్వులు, ఇంకా కలేమాకునైతే చిన్న చిన్నగా కట్ చేసి అయితే వేసుకోవాలి, బాగుంటుంది. కలేపాకు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా కొత్తిమీర ఉంటే కూడా బాగుండేది, కానీ షాప్ దగ్గర కొత్తిమీర అయితే లేదంట. మా వాళ్ళు తెలుసా నాకన్నా వంటలు బాగానే చేస్తారు, కానీ ఉప్పు వేసేటప్పుడు కారం వేసేటప్పుడు ఇంత సరిపోతుందా ఇంత సరిపోతుందా అని నన్నే అడుగుతారు. ఈ వంటలలోనే కాదు, ఇంట్లో ఏదైనా నాన్ వెజ్ వండినా సరే అంతే, ఎప్పుడు నేనే చేస్తాను. ఎప్పుడో ఒకసారి వాళ్ళకి అప్పగిచ్చిందనుకో ఇంత కారం సరిపోతుందా లేకుంటే నన్నే వేయమంటారు. నేను ఏదైనా రైస్లు వండినప్పుడు కారం ఎక్కువగా వేస్తూ ఉంటాను కదా, పిల్లలు ఎలా తింటారు అని కొంతమంది కామెంట్ పెట్టిరు. అయితే పిల్లలకి కొంచెం వైట్ రైస్ అయితే పక్కన పెడతాను. కారం ఎక్కువ వేసిన దాన్ని ఇంకా వైట్ రైస్ని అయితే కలిపి పిల్లలకి కొంచెం చప్పగా చేస్తా. ఎవరైనా మీ చెల్లెల్ని ఎత్తుకపోతా అని పిల్లల దగ్గర కనుక అన్నారనుకోండి, మా పెద్దోడేమో వద్దు అని ఏడుస్తాడు, మా చిన్నోడు మాత్రం వద్దు నాది అని గొడవకు పోతాడు. పాప నాది నేను ఇయ్యను అని గొడవకు పోతాడు అనమాట. వాళ్ళకి అడ్డంగా నిలబడతాడు. మా పెద్దోడేమో నాలాగా చాలా ఎమోషనల్. నీళ్ళల్లో అయితే ఓమ వేసుకొని బాగా మసలిచ్చిన కదా, ఇంకా ఓమ పడకుండా ఉత్తి నీళ్లు మాత్రమే పోస్తున్నా. వేడి నీళ్ళు పోసుకొని ఇంకా పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత చల్ల నీళ్ళు పోసుకుంటా కలుపుకోవచ్చు.
ఏం కావాలి? ఒకసారి కింది కొంగు. చేతులు కడుక్కొచ్చుకోపో ఇస్తా. చేతులు కడుక్కొచ్చుకోపో. చేతులకు మట్టి ఉంది, కడుక్కొచ్చుకో ఇస్తా, లేకపోతే ఇయ్యను. మంచిగా కడుక్కొని రావాలి.
మా ఓడు చూసిరా మట్టిలాడి మొత్తం నెత్తి నిండా మట్టే. వాడు పోసుకున్నదే కాదు, వాని పక్కన ఎవరన్నా ఆట ఆడిండ్రనుకో వాని నెత్తిలో కూడా పోస్తాడు. వీడు యాక్టివ్ కాదనమాట, హైపర్ యాక్టివ్. కానీ మా చిన్నోడు తెలుసా, రోజు మొత్తంలో ఒక 40-50 సార్లు కింద పడతాడు. అడుగేస్తే కింద పడతాడు, ఉరుకుతే కింద పడతాడు. కానీ ఎంత కింద పడితే అంత స్ట్రాంగ్ అవుతారంట. పిండి అయితే తడిపేసింది కదా, ఫస్ట్ అన్ని బాల్స్ అయితే కట్టుకుంటున్నాము. ఫస్ట్ బాల్స్ అన్ని కట్టుకున్న తర్వాత ఇంకా అప్పాల మిషన్ మీద ఒత్తుకుంటా పక్కనేస్తే అయిపోతుంది. ఇవి ఎక్కువగా ఆరితేనేమో తొందరగా కాలుతాయి, కాకపోతే ఎప్పటికప్పుడు వేస్తే ఇంకా బాగుంటది. ఈ అప్పాలు ఒత్తుడు అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు కూడా తెగ ఇష్టంతో ఒత్తుతుంటిమి. అప్పుడు నేను ఎట్లా మా అమ్మకు తగులుతుంటినో ఇప్పుడు పిల్లలు నాకట్లా తగులుతారు, నేను చేస్తా నేను చేస్తా అని. మా పెద్దోడు చేస్తాడు కూడా. అమ్మ బాల్స్ అయితే కట్టేస్తుంది, ఇంకా నేనేమో ఒత్తేస్తున్నాను. పాప పడుకుంది.
మేమైతే ఈ పని 5 గంటలకైతే స్టార్ట్ చేసినాము. ఇంకా ఎప్పుడైపోతుందో చూడాలి. ఒక్కరికైతే కనుక చాలా టైం పడుతుంది. ఇంకా ఇద్దరు ఉంటే కనుక ఇట్లా తొందర తొందరగా చేసుకోవచ్చు. పిల్లలతోన నాకు చేయాలంటే మాత్రం ఇంకా భయం అనమాట. వాళ్ళు ఊరికే సతాయిస్తుంటారు కదా, అంతేకాకుండా నూనె దగ్గరికి పొయ్యి దగ్గరికి వస్తూ ఉంటారు.
ఇక్కడ సైడు అప్పాలు కూడా ఎవరు ఎక్కువ చేసుకోరు, అంతా కూడా గారెలే చేసుకుంటారు. నాకు తెలిసి అప్పాలు చేసుకునేది ఎక్కువగా మేమేనేమో. ఇంకా గారెలకైతే చాలా పేర్లు ఉంటాయి. జంతికలు అంటారు, గారెలు అంటారు, మురుకులు అంటారు, సుట్లు అంటారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అంటారు. మా దగ్గర అయితే గారెలు అంటాం.
ఇంకా 2 ఫామ్ ఆయిల్ ప్యాకెట్స్ అయితే తెప్పించిన అమ్మ పొయ్యి అయితే ముట్టించి ఇంకా ఆయిల్ అయితే పోస్తుంది. ఒక్కటి వేస్తే కనుక చాలా తక్కువ ఉంటుంది కదా, కొన్ని కొన్నే పడతాయి అప్పాలు, లేట్ అవుతుంది. అదే 2 నూనె ప్యాకెట్లు కనుక వేసినామంటే కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ అప్పాలు వేయొచ్చు, కొంచెం తొందరగా అయిపోతుంది.
మా పెద్దోడైతే స్కూల్ నుంచి వచ్చేసిండు, ఇంకా టీవీ పెట్టమన్నాడు. హోంవర్క్ చేసేసుకో, అప్పటి వరకు నేను కొన్ని అప్పాలు చేస్తా, అప్పాలు ఇస్తా, తినుకుంటే టీవీ చూద్దు అని చెప్పిన. ఇంకా అందుకే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఒక్కో రోజేమో చెప్పంగానే వింటాడు, తొందరగా హోంవర్క్ చేసుకుంటాడు. ఒక్కో రోజేమో ఇక చెప్పి చెప్పి నాకు యాష్టకు వస్తుంది. పాప పడుకుంది కదా, ఇంకా కాసేపు అయితే నేను కాలుస్తాను, అంతవరకు అప్పాలు వత్తమని అమ్మకి చెప్పిన. ఇంకా పాప లేచినప్పుడు ఆమెనే కాల్చాలి కదా, ఒక్కరికి అయితే యాష్టకు వస్తుంది అబ్బా, ఇంకా కొద్దిసేపు నేను కొద్దిసేపు ఆమె చేసుకుంటే బాగుంటుంది కదా అని పాప పడుకున్నప్పుడే నేను చేస్తున్నాను. ఒకప్పుడు అంటే అసలు పొయ్యి దగ్గర కూర్చోవాలంటేనే నాకు ఏడుపు వచ్చేది, ఇప్పుడు అలవాటైనట్టుగా అయిపోయింది. కాకపోతే కొన్ని కట్టెలు మాత్రం బాగా పొగొస్తాయి, అలాంటి కట్టెలు పెట్టి కూర్చోవాలంటే మాత్రం అసలు నా వల్ల కాదు. కంట్లో నుంచి ముక్కులో నుంచి ట్యాప్ ఓపెన్ అవుతుంది. ఇక
కొన్ని కొన్ని చాటలో అయితే తీసుకెళ్ళి ఇంకా నేనైతే కాలుస్తున్నాను. అమ్మేమో బాల్స్ కట్టి ఇంకా అప్పాలు అయితే చేస్తుంది. అప్పాల టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. అంతేకాదు కొన్ని అప్పాలు అయితే పూరిలాగా పొంగినాయి. కొంచెం కొంచెం బబుల్స్ లాగా వస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పుడే చీకటి పడిపోయింది, 8 అవుతుంది. ఇంకా పాప అయితే లేస్తే వెళ్ళి ఫీడింగ్ చేసి మళ్ళీ వచ్చి కాలుస్తున్నాను. నేను వెళ్ళినంతసేపు అమ్మ కాల్చింది. అప్పుడు వీడియో ఎందుకు తీయలేదంటే కనుక నేను లోపల ఉన్నాను కదా, మా అమ్మకి వీడియో తీసుకోవటానికి రాదు కదా, అందుకే తీయలేదన్నమాట. ఇంకా పాప పడుకోకపోతే కాసేపు నేను పాపను మీదేసుకొని అప్పాలు వత్తాను. కాకపోతే బయట చాలా చలిగా ఉంది అని కొన్ని అప్పాలు అయితే ఒత్తేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాను. పాప పడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వచ్చానన్నమాట. పిండి మొత్తము తడపలేదన్నమాట, కొద్దిగా అయితే ఉంది. ఇంకా కొద్దిగా ఉన్న కాడికి మళ్ళీ అమ్మ అయితే తడుపుతుంది, నేనైతే కాల్చేస్తున్నాను. ఇంకా వంట కూడా చేయాలి కాబట్టి అమ్మ అయితే అన్నం వండటానికి ఇంట్లోకి వెళ్ళింది. అట్లనే పాప కూడా లేచే ఉంది. అన్నం వండి ఇంకా పాపనైతే ఎత్తుకోమన్నాను. ఇక అప్పాలైతే నేనే ఒత్తుకుంటా కాల్చేస్తున్నా. మా పెద్దోడైతే చాలా రోజుల నుంచి అడుగుతుండు, నాకు గారెలు కావాలి, నేను స్నాక్స్కి స్కూల్కి తీసుకుపోతా అని. మా అమ్మ దగ్గరికి అయితే వచ్చి అంటున్నాడంట, అమ్మమ్మ నీకు గారెలు చేయనికే రాదా, చేస్తలేవు, నాకు గారెలు కావాలి, చేస్తేనే స్కూల్కి పోతా అని అంటుండంట. అందుకే పండుగకి ఇన్ని డేస్ ముందు పెట్టుకోవాల్సి వచ్చింది. చాలా వరకు ఇక నేనే చేసేసిన, అమ్మనైతే పాపను చూసుకోమని చెప్పిన. కూర్చొని కూర్చొని కొంచెం బ్యాక్ పెయిన్ గా అనిపించింది. ఇంకా ఏముంది, వెళ్ళి పడుకోవటమే కదా తినేసి. పిల్లల కోసం తప్పదు, అప్పుడప్పుడైనా సరే ఇంకా కష్టంగా ఉన్నా సరే చెయ్యాలి. కొంతమంది అంటారు కూడా పిల్లలతోని మాకు అసలు టైమే సరిపోతలేదు, పిల్లలు పడుకున్నప్పుడు ఊడ్చుడు తూడ్చుడు ఇవే సరిపోతుంది, మీకు టైం ఎక్కడ ఉంటది అని. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కాకపోతే ఊడ్చుడు తూడ్చుడు ఇదే జీవితం కాదు కదా, అదొక్కటే చేసుకున్నామంటే ఇంకా మనం ఎప్పుడు పైకి వస్తాం. నాకు తెలిసి వాళ్ళు పడుకున్నప్పుడు మనం రెస్ట్ తీసుకునే టైంలో కూడా నేను రెస్ట్ లేకుండా చేసుకుంటాను. ఊడ్చుడు కడుగుడు ఇదనేది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ పెట్టుకోవాలి. ఆఫ్టర్నూన్ కూడా అదే పట్టుకుంటే మనకు టైం అంతా వేస్ట్. మా ఆయనకైతే కోలపరం దగ్గర పని అయిపోయింది. ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా అప్పాలు తినుకుంటా కూర్చున్నాడు పొయ్యి దగ్గర. ఇక పాప అయితే లేచి నుండే నేనైతే ఇంట్లోకి వెళ్ళిపోయినా. ఇంకా కొంచెమే పిండి ఉంది, అమ్మ అయితే చేస్తుంది. అంతేకాదు నేను కూర కూడా చేయాలి. మార్నింగ్ వండిన కూర అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను. అప్పాలని చెక్కలు అని కూడా అంటారంట. మంచిగా అయినాయి అసలు, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక ఇప్పటి నుంచి చాయ్లల్లా, చికెన్ కర్రీలా అన్నిట్లా అప్పాలు తినుడే. అప్పాలు గారెలు కనుక ఉన్నాయనుకోండి, మనకు చికెన్ కర్రీ చేసినప్పుడు చపాతీలు రొట్టెలు అవసరం లే. పాప అయితే నన్ను అర్థం చేసుకొని మంచిగా ఆడుకుంటుంది. ఇంకా నేను వెళ్ళి కర్రీ అయితే చేయాలి. ఇంకా అక్కడిక్కడ అప్పాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడుర్రి అసలు ఎంత బాగా వంగినాయో. పిల్లలైతే ఇంకా బొమ్మలు చూస్తుర్రు, తిని పండుకోండ్రా అంటే. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ఉంటానండోయ్, ధన్యవాదాలు.